శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపకం. భవత్యశ్వని నక్షత్రమశ్వీరస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజో హయే హయో హరి. మార్చి 29 నుండి 6 గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి, మీనంలోకి వస్తున్నాయి. 2 సంవత్సరాల 6 మాసాలు మార్చి 30కి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు. సంవత్సరం 10 నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు. కానీ ఈ గ్రహాలు 6 గ్రహాలు ఒక చోట చేరినాయి. 6 గ్రహాలు ఎట్లా చేరినాయి, ఎందుకు చేరినాయి, ఏమిటి కారణం, దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి. ఇంతకుముందు 60 సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటమి అనేది వచ్చింది. ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు వదిలారు. మంచం మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి. తెల్లవారు చూస్తే మనిషి శవమై ఉన్నాడు. ఇట్లా రకరకాలైన మరణాలు, రకరకాలైన వ్యాధులు, రకరకాలైన సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు కూడా 24వ సంవత్సరం 2024వ సంవత్సరం నుంచి 2027వ సంవత్సరం వరకు 24, 25, 26, 27 ఈ 4 సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయం అని చెప్పాలి. 24లోనే కొన్ని రకరకాలైన సమస్యలు, బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి? మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం, రాక్షసులంటే వేరే లేరు, మానవుల్లోనే రాక్షసులు. రాక్షసత్వం ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి. అదే కాదండి, ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి. మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం, ఆ దేశం యుద్ధం చేసింది, రష్యా. రష్యా అమెరికా. రష్యా ఏం చేసింది? ఉక్రెయిన్. ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే. మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని తన భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్న మీద ఎదురు దిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు తిరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది. యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో, ఎన్ని భవనాలు, ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు. మానవ జన్మ ఎత్తిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద యుద్ధం, ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం. అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య. 24లో ఈ విధంగా మనకు జరిగింది. మనకి జరుగుతుంది 25 ప్రారంభమైంది, 25, 26, 27. ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది. అందరికీ ఉన్నది. ఎట్లా ఉన్నది అంటే, ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగాలేదనుకోండి, దానివల్ల ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో సర్వం ధనం ఖర్చు పెట్టాలి, అందరూ కూడా దానికి త్యాగం చేయాలి. అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వీలవుతుంది. ఇది ఒక ఇంటికి, ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు, ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఈ షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఎందుకంటే నేను చాలామంది ఫలానా రాశి వరకు ఇబ్బంది, ఫలానా రాశి బాగా బాగుంది, ఫలానా రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు, ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది. ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కోటీశ్వరుడు అవుతావరా అని చెబితే, కాదయ్యా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఏందా, నాకు కోట్లున్నా నువ్వు చెప్పేది ఏందని అడుగుతాడు. అది కాదు కావాల్సింది. నీకు కోట్లు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి 60 సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం. అట్లాగే ఇప్పుడు 2025 నుంచి 27 లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు, అందరం బాగుండాలి. ఇప్పుడు సమస్యలు ఏమిటంటే, మన మతం హిందూ మతం. హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం. హిందూ మతం ఎటువంటిది? అనాది మతం. అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు, మొదటి నుంచి ఉన్నటువంటి మతం. ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు? ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు. మరి అట్లాగే ఈ మధ్య మరి గరికపాటి నరసింహారావు గారు ఈ 6 గ్రహాలు ఒకచోటి చేరినాయి. ఇప్పుడు 60 ఏళ్ల క్రితం అష్టగ్రహం 8 కూటాలు 8 గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి? ప్రతి వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉన్నారు. ఇది కాదు మనకు కావాల్సింది. మెయిన్ అసలు ఏమిటి? ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది? మెయిన్ అనేది మొదటిది అనేది ఎట్లా ఉంటుంది? ఏమంటే శరీరం ఉంది కదా, శరీరానికి 8 రంధ్రాలు ఇచ్చారండి. ఆ 8 రంధ్రాలు ఏంటి? చెవులు 2, కళ్ళు 2 4, ముక్కులు 2 6, నోరు 1 7. 9 రంధ్రాలు ఎక్కడున్నాయి? ఈ మెడకాయ దగ్గర నుంచి పైన 7 రంధ్రాలు ఉన్నాయి. మిగతా 2 రంధ్రాలు 1 2, మొత్తం కలిపి 9 రంధ్రాలు అయినాయి. ఈ 9 రంధ్రాలు 9 గ్రహాలు అయినాయండి. ఈ 9 గ్రహాలు కాదు, 9 రకరకాల ధాన్యాలు ఉన్నాయండి. ఈ 9 సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి. మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలు తినగా 9 రకాల ధాన్యాలు తినమంటున్నారు. అట్లాగే 9 రంధ్రాలు, 9 గ్రహాలు, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అనేది మనకు కావాలి మెయిన్గా. అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను, ఎవడికో కాదు, నీకే రావచ్చు. కన్నుందండి, కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది, ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం నోరుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది. దీంట్లో ఏది రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది? నీకేగా ఇబ్బంది. అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే ఏమవుతుంది? అందరికీ బాధే. సరే, కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే, ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. రాజపాపం పురోహిత, రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితుడు అనుభవించాలి, పురోహితుడు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి. ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి. ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి. ఏమండి, జ్యోతిష్యం చెబుతున్నారు, జ్యోతిష్యంలో మాకు జరగట్లేదు, మాకు ఏమీ లేదు, అంతా జ్యోతిష్యం ఏం చెబుతున్నారు, తలా చెబుతున్నారు, ఏం చెప్పినా ఏం చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు పోవటం లేదు? మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేసాము, పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా, ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి ఈ బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి. ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి, భూమి తల్లి, అమ్మవారు తల్లి, అట్లాగే ఇంట్లో గృహిణి తల్లి. ఆడమనిషిగా ఏం చెప్పారు? 4 రకాల స్త్రీలు ఉన్నారు. మరి ఈ 4 రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు, రకరకాలు ఉన్నారు.
వాళ్ళ వల్లే ఈ లోకం, దేశం బాగుపడుతోంది. అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోని భార్యని అట్టు పెడుతున్నాడు. భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది. ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తుంది. ఆమె ఎట్లా ఉంటుంది? కార్యేషు దాసి, చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది. కరణేషు మంత్రి, కరణేషు మంత్రి, భర్తకి సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతోంది. భోజ్యేషు మాత, భర్తకి భోజనం పెట్టేప్పుడు తల్లిలాగా పెడుతోంది. శయనేషు రంభ, భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది. షట్కర్మయుక్త, 6 కర్మలు చేస్తుంది. కులధర్మ పత్ని, కులధర్మ పత్ని అన్నారు. భర్త అంటే భరాయించేవాడు, భార్య అంటే భాగాన్ని పంచుకుండేది. ఈ రెండు భూమి ఆకాశం. సూర్యుడు భూమి తల్లి, సూర్య భగవానుడు తండ్రి. వాళ్ళు ఎట్లాగో మనం భూలోకంలో కూడా భార్య భర్త, భర్త సూర్యుడు, భార్య భూమి. భూమి ఏం చేస్తుంది? భూమిలోంచి నీళ్ళు వస్తున్నాయి, నవధాన్యాలు పండుతున్నాయి, మరి సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, మరి నదిలోని మంచినీళ్ళు వస్తున్నాయి. ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి, ఆయిల్స్ వస్తున్నాయి, మరి మంచినీళ్ళు వస్తున్నాయి తాగుదాం కదా అని మంచినీళ్ళు తాగాలి, బావిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా, అది తాగితే బతుకుతామా? బతకం కదా. ఏది తినాలో అది తినాలి, ఏది తాగాలో అది తాగాలి. అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? అంతా భూమి నుంచే ఉద్భవిస్తుంది. అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి. ఇవి తెలుసుకొని కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానవిత్తాపహారేణ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామం క్రోధము, ఈ కామం క్రోధం రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది. కామం అనేది చాలా తక్కువ, ఎటువంటిది ఎవ్వరూ చాలా కొద్ది. మనిషి 100 సంవత్సరాలు బతికితే బాల్యం 25 సంవత్సరాలు, యవ్వనం ఒక 5 సంవత్సరాలు ఉంటుంది. కౌమారం వార్ధక్యం అంటే 100 సంవత్సరాలు ఇచ్చాడు. 100 సంవత్సరాల వయస్సులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా 10 సంవత్సరాలు ఉందని చెప్పడానికి ఇప్పుడు లేదు. ఈ యవ్వనంలో చేయరాని పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి. కారణం ఏమిటంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి. మరి కొన్ని జాతులకి ఏనుగుంది, నీటిలో సంగమం చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? అన్నీ తెలుసు, 24 గంటలు ఆడది కావాలి వీడికి, ఏ టైము వేళ పాడా లేదు. మరి వాళ్ళే మిగతా జాతులు ఏం చేస్తున్నాయి? వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తున్నాయి, దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి. మనం ఎప్పుడు పడితే అప్పుడు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఈ కామం ఎటువంటి చేస్తుంది? ఇంట్లో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు? ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు, ఈ విధంగా ఓపిక పోయింది, శక్తి నశించిపోయింది, రూపంలో కళ తగ్గింది, ఇంకొక ఆమె దొరికింది పనిచేసే చోట.
ఆమె బాగా అందంగా ఉంది, ఆమె ఏం చేస్తుంది, వీడు ఎమ్మడి పడుతుంది, వీడేం చేస్తాడు, ఆమె ఎమ్మడి పడతాడు. చివరికి ఏమవుతుంది, ఇంట్లో భార్యకో ఎవరికో తెలుస్తుంది, ఆమె తగాదా పెట్టుకుంటుంది. వీడేం చేస్తాడు, నువ్వు అక్కర్లేదు పో, నువ్వు ఉంటే ఉండు పోతే పో అంటాడు. తల్లిదండ్రులు చేస్తారు, ఈ పిల్లల్ని తీసుకెళ్తారు, కోర్టులో వేస్తారు. మరి వీడి తల్లిదండ్రుల్ని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసు అవుతుంది. సరే ఎట్టా ఒట్టా డైవర్స్ తీసుకుంటారు, బాగానే ఉందండి. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఈ పిల్లలు అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావు పోతుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి, మీ జాతకాలు చూపించుకోవాలి. దాని యొక్క పరిస్థితి ఏమిటంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి. ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి. పూజలు ఎందుకు చేయాలి? నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి. సూర్యుడు నీకు బాగా నీ సూర్యుడికి అధిదేవత ఈశ్వరుడు రుద్రుడు. సూర్యుడు జపంతో పాటు రుద్రుడు కూడా అభిషేకం చేయాలి. అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి. ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం. ఇట్లా ప్రవర్తించడం, ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవాన్ని పూజించడం, ఇవన్నీ చేసుకోవడమే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది. ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏం చేయాలో చేసుకొని, అయితే బాధలు తప్పవు, 100 వంతులు కాకుండా 25 వంతులు తగ్గుతాయి, 75 వంతులు మీరు బయటపడతారు. కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకుని అన్ని విధాలా బాగుంటుంది. మీరందరూ సుఖంగా ఉంటారు, అందరం బాగుండాలి. బ్రాహ్మడు గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు, దేశమంతా బాగుంటుంది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి. స్వస్తి. 2025 ఫిబ్రవరి నెల 6వ రాశి kanya rasi. కన్యామిథున రాశులకు బుధుడు అధిపతి. ఈ రాశికి గురువు శుక్రుడు బాగున్నాడు, గురువు కుజుడు బాగున్నాడు. గురువు వల్ల విద్యా, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం పనికొస్తుంది. కుజుడు వల్ల ఇల్లు కానీ భూములు కానీ కొనుక్కుంటానికి బాగుంటుంది. ఇంతకుముందు ఏదైనా వ్యాధులున్నా వ్యాధులు నిర్మూలన అయిపోయి బాగుండటానికి బాగుంది. అయితే 8 గ్రహాల్లో 6 గ్రహాలు బాగాలేవు, 2 గ్రహాలే బాగుంది. కాబట్టి ఇది కూడా కాస్త బాగా కష్టమైనటువంటి రాశి అని చెప్పాలి. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కొన్ని రాసుల్లో గురువు, కుజుడు, శని ఈ 3 గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం బాగుండకపోయినా మిగతా 7 గ్రహాలు బాగున్నా కూడా నష్టమే జరుగుతుంది. అదే గురువు, కుజుడు, శని మూడింట్లో ఏ 2 గ్రహాలు బాగుండకపోయినా మిగతా 6 గ్రహాలు బాగున్నా నష్టమే. ఇప్పుడు ఇక్కడ వచ్చిన పరిస్థితి ఏమిటంటే ఈ రాశుల్లో మరి ముఖ్యంగా మనం చెప్పాలి అంటే గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, మిగతా 6 గ్రహాలు కూడా బాగలేవు. గురువు కుజుడు వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే చదువు బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్ పోవడానికి బాగుంది, విదేశాలకు పోవాలంటే రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా విదేశాలకు పోవడానికి అవకాశం ఉంది. కుజుడు ఆస్తులు కొనుక్కుంటానికి బాగుంది. ఏదైనా వ్యాధి వచ్చి తగ్గదు, మా వల్ల కాదు అనుకున్నది కూడా తగ్గడానికి అవకాశం ఉంది. ఇంత మంచిలో 6 గ్రహాలు బాగాలేవు. ఇంత మంచి ఉంది కదా అంటే రకరకాల బాధలు. ఏమిటంటే నాయన తద్దినంట, భార్య గర్భవతిట, వీడికేమో కాలు ఇరిగిందిట. భార్య గర్భవతి అయితే ఆసుపత్రిలో చూస్తాడా? తండ్రి తద్దినం పెడతాడా? పిల్లవాడికి చదువు సరిగా లేదుట, వాడు ఇంకో చోట ప్రైవేట్ చెప్పిస్తాడా? ఇన్ని చేయలేడు. అంతా బాగుంది. ఈ మిగతా వాటి వల్ల ఏమవుతుంది? చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది టైం మాత్రం చాలా మంచి టైము. ముందు జన్మలగ్న రీత్యా చూసుకోండి. మిగతా గ్రహాలు ఏవి బాగాలేవో జన్మలగ్న రీత్యా చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అన్నిటికంటే ముందు మనం చేయాల్సింది తెల్లవారి ప్రతి వ్యక్తి నిద్ర లేచిన తర్వాత ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఏం చేసాం, సాయంత్రం కూడా కూర్చొని ఆలోచించుకోవాలి. మంచి చేస్తే పర్వాలేదండి, ఏదైనా చెడు చేస్తే చేసిన తప్పేమిటి, ఇది చేయకూడని పని చేశాను అని తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే నీకు ఎంతైనా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను. అనాథప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లభేత్ అన్నారు. దిక్కులేని వాడు రోడ్డు మీద చచ్చిపోయినాడండి. వాడిని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అన్నారు. అది ఎంత మంచి మంచి పని. ఆ పని చేయడానికి ఎవరన్నా ఇష్టపడతాడా? బాగా ఉన్న వాళ్ళలోనైనా సరే ఎవరో చచ్చిపోతే శవాన్ని మొయ్యాలంటే ఒకటంటాడు నా భార్య గర్భిణితో ఉందండి అంటాడు. ఇంకోటి అంటాడు మాలో ఎవరో మొయ్యమండి అంటారు. అంటే నీ భార్య గర్భిణీతో ఉందండి, నీతో మీ నాయన చచ్చాడు అనుకో, మరి శ్మశానాన్ని పోకుండా ఉంటావా? మరి వాడికి పోయినప్పుడు వీడికి ఎందుకు పోవును? ఎప్పుడు కూడా కష్టం అనేది అందరికీ ఒకటే కష్టంగా ఆలోచించుకోవాలి. అది ధర్మం. ధర్మో రక్షతి రక్షిత అని. నీవు ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నా ధర్మం రక్షిస్తుంది. కాబట్టి అవసరమైన టైములో అవసరమైన పని చేయడం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు బాగా క్రిటికల్లో వస్తూ ఉంటాయి. ఓ రోజు మేము మా స్నేహితుడు నేను చూడ నాటకం చూస్తున్నాం.
నాటకం చేస్తుంటే అతని కొడుకు వచ్చేసి అమ్మకి సీరియస్ అయిపోయింది, కోమాలో పోయింది అన్నాడు. వాడు చాలా బీద వ్యక్తి. వాడి దారిలో వెళ్తున్నాడు, వదిలిపెడితే వెళ్ళిపోతాడు. ఏడు మొహం పెట్టుకున్నాడు. ఎన్ని కూడా వచ్చిన 10 రాన పోయినాం. పోయి చూస్తూ షుగర్ బాగా రేజ్ అయిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. అంతా మేమంతా పౌరాణిక నాటకాలు వేసేవాళ్ళం. ఇంకొక ఆయన నాటకాలు వేసే డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. సరాసరి ఆయన దగ్గర తీసుకెళ్ళా. వెంటనే చూశాడు, మరి గ్యాస్ ఎక్కిచ్చాడు, గ్యాస్ పెట్టాడు, మరి సిలేన్ ఎక్కిచ్చాడు. మరి ఏదైనా సరే మీ హాస్పిటల్లో లాభం లేదు, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నాడు. అంబులెన్స్ మాట్లాడాడు, సమయానికి ఏదో మందులు వాడాడు. ఇంకో డాక్టర్ని అంబులెన్స్లో పెట్టాడు. దీని వరకు ఖర్చులు 5,000 ముందు. ఆ 5,000 ఖర్చు పెడితే ఆ హాస్పిటల్ దాకా ఈ మనిషి చేరుతుంది, లేకపోతే ఈ లోపలే ప్రారంభమవుతుంది. కరెక్ట్గా నా జేబులో 5,000 ఉన్నాయి, తీసి 5,000 ఇచ్చేసా. ఇంట్లో కూడా రూపాయి లేదు. ఇంటికి వస్తే పాల ప్యాకెట్ తేవాలంటే డబ్బులు లేవు. సరే ఆ డబ్బులు ఇచ్చాను, అంబులెన్స్ పంపించాను. తను భర్త వెళ్ళాడు. మా స్నేహితులు నలుగురికి ఫోన్లు చేశారు, ఇట్లా సంగతిలో బలానా వాడికి ఇట్లా ఉందనగానే అందరూ గుమిగూడారు. దాదాపు 5-6 లక్షలు అయింది. అమ్మాయి బతికింది, బయటపడ్డది, తలా కాస్త చేసుకున్నాడు. అయితే ముందు ఈ 5,000 ఖర్చు పెట్టకపోతే ఆ మనిషి బతికేది కాదుగా. ఆ 5 లక్షలు పెట్టింది లెక్క, ఈ 5,000 పెట్టింది లెక్క. ఈ 5,000 పెట్టిన దాని గురించి అందరూ సంతోషపడ్డారు. 5,000 పెట్టి బతికించబట్టే కదా అంటే, అయ్యా మీరున్న వాళ్ళని బీదవాడిని, నా చేతనైంది నేను చేశానన్నా. కాదండి, నువ్వు టైం నువ్వు చేయబట్టే ఆ మనిషి బతికిందన్నారు. మనం అట్లాంటి ధర్మమైన పని చేయాలి. అవసరం ఎట్లా ఉంటుందో అవసరాన్ని బట్టి ఖర్చు పెట్టాలి. అనవసరమైనప్పుడు కాదు ఖర్చు పెట్టాల్సింది. అవసరమైనప్పుడు ఖర్చు పెడితే అది ఉపయోగం ఉంది. అవతల మనిషి యొక్క బాధ తెలుసుకోవాలి, అట్లా ఉండాలి. అట్లా ఉండేటట్లయితే నీకు ఏ గ్రహాల వల్ల ఎటువంటి దోషం వచ్చినా ఆ దోషం పోయి నువ్వు బయటపడతావు అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కష్ట టైంలో మాత్రం చాలా అవసరం. 3 రోజుల నుంచి అన్నం లేని వాడికి అంత అన్నం పెడితే చాలండి, వాడు కడుపు నిండా కూడా తినలేడు అసలు. అప్పుడు 3 రోజుల నుంచి అన్నం తిన్నవాడు అసలు అన్నం తినలేడు. వాడు ఏం చేస్తాడు? కాసిన మజ్జిగ ముందు తాగుతాడు. మజ్జిగ తాగి ఒక గంట కుదిరపడ్డ తర్వాత కాస్త మజ్జిగ అన్నం తింటాడు, తర్వాత వేరే అన్నం తింటాడు. అదే ఆ మజ్జిగ తాకపోతే వాడు చచ్చిపోతాడు. అటువంటి టైములో సందర్భాన్ని బట్టి మనం మంచి చేయటం నేర్చుకుంటే మనం చేసిన పాపాలు కానీ ఆగామి, సంచిత, ప్రారంధాలు 3 రకాలు ఉన్నాయి. ఈ 3 రకాల్లో ఇటువంటి సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి సహకరించి ఎవడైతే చేస్తాడో వాడికి ఉన్న సమస్త పాపాలు నశించిపోతాయి. అప్పుడు గ్రహాలకు పూజ చేసినా దేవుడికి పూజ చేసినా నీ ఫలితం దక్కుతుంది. నీవు ఒకసారి తప్పు చేసి ఇది తప్పు చేశానంటే ఉంటుంది, శ్మశాన వైరాగ్యంట, ప్రసూతి వైరాగ్యంట, పురాణ వైరాగ్యంట. పురాణంలో చెబితే ఈ తప్పు చేస్తే ఇట్లా నాశనమైపోతావురా, శ్మశానానికి పోయేటప్పుడు వాళ్ళలాగా మనం కూడా చచ్చిపోయే వాళ్ళమే, అన్యాయంగా సంపాదిస్తున్నాం, ఇదంతా తీసుకుపోతావా అని శ్మశానం దగ్గర అనుకుంటారట. ప్రసవించేటప్పుడు ఆడమనిషి అనుకుంటే అమ్మో పొరపాటు రాయి మొగుడుతో కాపురం చేయనంటుంది. ఆ టైం వరకు ఉండే మాటలే తప్పితే మిగతా టైంలో ఆలోచించాలి. ఏమండి మా జాతకం చెప్పమంటే పురాణం చెబుతున్నాడని కాదు, మీరు చూడాల్సింది ఏది మంచి చేస్తే మీరు బాగుపడతారు, ఏ రకంగా ఉంటే మీరు ప్రవర్తిస్తే బాగుపడతారు అనేదాన్ని ప్రత్యేకించి చెబుతూ ఉన్నాను. స్వస్తి.